హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మేము విజయవాడ అయితే జర్నీ చేసామన్నమాట. అది ఏంటంటే ఒక బర్త్డే ఫంక్షన్కి, మా తమ్ముడి బర్త్డే ఫంక్షన్ ఇది. మేమైతే ఇది నిన్నటి వీడియో, యాక్చువల్గా నేను ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. మేమందరం ఫ్యామిలీస్ అందరం కలిపి ఈ వ్యాన్ అయితే మాట్లాడుకున్నాము. ఇది రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ లాంచ్ అయ్యింది. దీన్ని ఏం నాకు ఐడియా లేదు, కానీ వ్యాన్ పిక్స్ పెడతాను. చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా మాకు రీజనబుల్గా అనిపించింది. సిక్స్టీన్ సీటర్ అనమాట. ఫుల్ ఏసీ ఉంది అనమాట. హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ చక్కగా ఫ్యామిలీస్ అలాగా ఎక్కువ మంది వెళ్తే నాకు చాలా ఇష్టము. పిల్లలు కానీ అందరము మేము బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి ఈ వ్యాన్ రోడ్డు మీద వెళ్తుంటే అందరూ ఈ వ్యాన్ వైపు చూస్తున్నారు, అంత బాగుందనమాట. చాలా మంచి డీసెంట్ లుక్ అనమాట. సెలబ్రిటీస్ది కాన్వాయ్లు ఉంటాయి కదా, అట్లానే ఉంది యాక్చువల్గా. ఇక్కడ మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే మా టూర్ అంటే టూర్ అంటున్నా, మా జర్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ అందరం కూడా చాలా ఫన్నీగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ సరదాగా వెళ్ళాము. అస్సలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. యాక్చువల్గా వన్ అవర్లో మేము రీచ్ అయిపోయాం అనమాట. అసలు అలసిపోయినట్టు కూడా అనిపించలేదు, ఎందుకంటే మనకి ఏసీ వ్యాన్ కదా, ఇది కూడా కొత్తది, చాలా బాగుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మిర్రర్లో నుంచి ఎంత క్లారిటీగా ఎంత లుక్ కనిపిస్తుందో బయట. చాలా బాగుంది. లోపల మనం ఉన్నది మాత్రం బయటకైతే అంత కనిపించదు. చాలా బాగుంటుంది. మీకు లాస్ట్లో నేను వ్యాన్ పిక్స్ పెడతాను చూడండి. అండ్ ఇక్కడ మా రిన్వి అయితే రిన్వికి కొంచెం బస్సు ఇట్లాంటివి అయితే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ వచ్చిద్దని, రాదు కానీ వచ్చిద్దని దీంట్లో భయపడతా అలా కూర్చుందనమాట. ఇంకా అందరం అయితే బాగానే ఎంజాయ్ చేసాము జర్నీని. నిన్న యాక్చువల్గా చాలా ఎండ ఉందనమాట. అట్లాంటిది మేము ఇది బుక్ చేసుకొని చాలా మంచి పని చేసాము అనుకున్నాము. ఇలాగా ఫ్యామిలీ టూర్స్ వెళ్ళే వాళ్ళు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అందరం అలా సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక్క దగ్గర గ్యాదర్ అవ్వటం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ మా జస్విన్ ఫస్ట్ బర్త్డే అనమాట. జస్విన్ని విష్ చేయండి. అండ్ మీరు ఇంకా నాకు నా నుంచి ఎటువంటి వీడియోస్ కోరుకుంటున్నారో అవి కూడా కామెంట్ చేయండి. అట్లాంటివి కూడా చేస్తాను, ఛాలెంజింగ్ వీడియోస్ కానీ లేదంటే గేమ్స్, ఫన్నీ గేమ్స్ అవన్నీ. ఇక్కడ మిన్ను మా సోఫీ అక్క అనమాట, వాళ్ళిద్దరు హాయ్ చెప్తున్నారు. అండ్ ఇంకోటి రిన్వి ఆ బాధలోనే ఉంది, ఎక్కడ వామిటింగ్ అయ్యిద్దో ఏంటో అని ఆ టెన్షన్లో ఉంది. ఇక్కడ మ్యాక్సిమం మేము రీచ్ అయిపోయాము. విజయవాడ దగ్గర ఊరు అనమాట.
ఇక్కడ వచ్చేసి హైవే, ఇంకా హైవే ఎక్కేస్తే మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే రీచ్ అయిపోతాము. అండ్ ఇక్కడ మేమైతే చాలా హ్యాపీగా, అసలు మాకు ఎండ అనేది బయట అసలు తెలియలేదు, వేడి కూడా మిర్రర్స్ మీదకి రాలేదన్నమాట. అంత హ్యాపీగా ఉంది. ఎవరికైనా ఇట్లాంటి జర్నీస్ ఉంటే కనుక లాంగ్ కానీ లేదా ఫ్యామిలీస్తో టూర్స్ ఉంటే కనుక ఇట్లాంటి వెహికల్ అయితే బెస్ట్ అని చెప్పచ్చు. రీసెంట్గానే లాంచ్ అయినాయి, చాలా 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 బాగున్నాయి అండ్ తక్కువ కాస్టే. ఈజీగా మనము హ్యాపీగా వెళ్ళేసి వచ్చేయచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా. మేము ఎండకి నలిగిపోతాము, బస్సులో అయితే వెళ్ళలేము, బండ్ల మీద వెళ్ళలేమని ఇదైతే మేము బుక్ చేసుకున్నాము. అసలు చాలా బాగుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా మేము ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఇంకా బర్త్డే ఫంక్షన్ దగ్గరికి అయితే దగ్గరలో ఉన్నాము. ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట మా బుడ్డోడి బర్త్డే కోసం. అసలు ఎన్ని డేస్ నుంచి అలా ఎదురు చూస్తూ ఉన్నాము. వాడి ఫోటో షూట్స్ కానీ వాడి షాపింగ్ అన్నీ కూడా చక్కగా బాగా జరిగినాయి. బర్త్డే కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇక్కడ డెకరేషన్ మేము వెళ్ళేసరికి ఇంకా చేస్తున్నారు, ఇంకా చాలా వర్క్ ఉంది. ఇదిగోండి వీడే మా బుడ్డోడు అనమాట, జస్విన్ గాడు. చాలా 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 ఇష్టం అనమాట నాకు, చాలా ఇష్టమైన తమ్ముడు. అండ్ చూసారు కదా, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకేం వీడియోస్ కా కావాలో కామెంట్ చేయండి. అండ్ ఫొటోస్ చూసాక ఎట్లా ఉన్నాయని కూడా కామెంట్ చేయండి. Bye bye.